తోటపల్లి గూడూరు మండలం తోటపల్లి గ్రామానికి చెందిన శివభక్తుల బృందం మహాశివరాత్రి సందర్భంగా భక్తి శ్రద్ధలతో పాదయాత్ర నిర్వహించారు. లింగం దిబ్బ శివాలయం నుంచి మండపం పంచాయతీ కాటేపల్లి గ్రామంలోని శ్రీ చంద్రశేఖర స్వామి శివాలయానికి కాలినడకన ప్రయాణించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా నిరంతరం పాదయాత్రను కొనసాగిస్తున్నామని తెలిపారు. మహాశివుని ఆశీస్సులు సమస్త ప్రజలపై ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ప్రార్థిస్తున్నట్టు పేర్కొన్నారు. భజనలు, శివనామస్మరణతో సాగిన ఈ పాదయాత్ర స్థానికులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో శివభక్తులు ఏ చంద్రబాబు, మాజీ sarpanch Kosuru Narayana, Muralimohan, T Dayakar, V Prasannakumar, U Venkatesh, A Govardhan, A Raja తదితరులు పాల్గొన్నారు.
భక్తులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఆ మహాదేవుని దర్శనార్థమై చాగంటి కోటేశ్వరరావు చెప్పిన మేరకు పరమటి దిక్కున దర్శనం ఉన్న శివలింగాన్ని దర్శనం చేసుకునేదానికి మన ఊరులో ఉన్న శివలింగం కాడి నుంచి స్టార్ట్ చేసి పరమటి దిక్కున ఉన్న శివలింగాన్ని దర్శనం చేసుకోమని ఆ గురువు గారు సెలవు ఇవ్వడంతో ఈ రెండో సంవత్సరం అందరం భక్తులందరం కలిసి నడిచి పాదయాత్ర చేసుకుంటూ దర్శనం చేసుకుంటూ ఆ కాటేపల్లి శివాలయం దర్శనం కోసం అందరం బయలుదేరాము.
కరేశ్వర స్వామి దేవాలయం కాడి నుంచి.
హరహర మహాదేవ శంభో శంకర.
అందరికీ నమస్కారములు. ఈరోజు శివరాత్రి, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. కనుక ఈ పవిత్రమైన రోజు మా ఇసుకపాలెం గ్రామంలో నిలిచి ఉన్న శ్రీ కరేశ్వర స్వామి దేవస్థానం నందు నుంచి కాటేపల్లి శివుడి దేవస్థానం దాకా పాదయాత్ర పోయిన సంవత్సరం నుంచి చేస్తున్నాము. దీనికి మన చాగంటి వారు మనకు ఒక సూచన ఇచ్చారు. తూర్పున ముఖం ఉన్న లింగాహారం నుంచి పడమటి దిక్కు ఉన్న లింగాహారం వరకు పాదసేవ చేస్తే, ఆయన స్మరిస్తూ పాదసేవ చేస్తే చాలా ఫలితం అని చెప్పి తెలిసింది. మా ఫ్రెండ్స్ అంతా కలిసి పోయిన సంవత్సరం తోటపల్లి, మాది తోటపల్లి గ్రామము, మా ఫ్రెండ్స్ అంతా కలిసి పోయిన సంవత్సరం చేసినాము. ఈ సంవత్సరం అది పనిగా చెయ్యాలి, ఈ ఎండలు ముదిరిపోయినాయి కానీ మనం నడవాలి అని చెప్పి పట్టుదలతో పిల్లలందరూ ఏసీలు అలవాటు కాబట్టి, కానీ పవిత్రమైన రోజు నడవాలి నడవాలి అనే ఒక పట్టుదలతో ఈరోజు ఈ సంకల్పం తీసుకొని అందరి ఆశీర్వాదంతో ఆ భగవంతుడి కృపవాక కాటేపల్లి దాకా నడిచి ఆయన దర్శనం చేసుకొని వస్తామని కోరుకుంటూ వినిపించుకుంటూ హరహర మహాదేవా, హరహర మహాదేవా, హరహర మహాదేవా.
ఆ మహాదేవుని ఆశీస్సు. శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.